హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to A R Raithu channel. ఈ ఛానల్లో నేను వీడియోస్ చేయక చాలా గ్యాప్ వచ్చిందండి, వీడియోస్ చేయలేకపోయాను. ఎందుకు అంటే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడమే నేను ఒక రైతుగా వర్క్ చేస్తూ పది మంది రైతులకు ఇన్స్పిరేషన్గా ఉంటూ నేను వీడియోస్ చేస్తూ ఉండాలి, ప్రతి పంట సాగు గురించి వివరంగా చెప్పాలి. అలాగే సొసైటీలో రైతులకు చాలా గౌరవం తక్కువగా ఉందండి. ఒక రైతు బిడ్డగా నేను చాలా బాధపడుతూ ఉంటా అప్పుడప్పుడు. కాబట్టి రైతుల్లో చైతన్యం రావాలి. అలాగే సొసైటీలో ఫస్ట్ రైతులు లేకుంటే మన ఐదు వేలు నోట్లేకి వెళ్ళవు అనేది తెలియజేయాలి రైతులకన్న ఉద్దేశంతో AR Raithu Channel అనేది స్టార్ట్ చేశానండి. ఇందులో భాగంగా నేను స్టార్టింగ్లో నా వీడియోస్ చూసినట్టయితే మా మేము మా పొలంలో మునగ తోట వేసాము, అలాగే అలసంద తోట వేసాము. వాటి నుంచి డబ్బులు ఎర్న్ చేస్తూ ఏమేం చేసుకోవచ్చు, ఇంకా అంతర పంటలు ఏమేం పెట్టుకోవచ్చు, ఇవన్నీ కూడా చెప్తూ మీకుతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో, అలాగే సాటి రైతుల గురించి వాళ్ళ కష్టాలు అయితేనేమి, వాళ్ళ ఆదాయం అయితేనేమి అన్నీ కూడా మీకు తెలియజేయాలి. ఈ జనరేషన్ పీపుల్కి రైతులంటే తెలియట్లేదు, వ్యవసాయం పట్ల అవగాహన లేదు. వాళ్ళందరికీ కూడా రైతు లేకపోతే, రైతు పండించకపోతే మీ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి తెలియజేయాలి అందరికీ కూడా అన్న ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. కాకపోతే ఒక రకంగా నేను అప్సెట్ అయ్యాను. మేము ఉన్నది అన్నమయ్య డిస్టిక్ రాయచోటి అండి. మా విలేజ్లో మేము పొలం అయితే నేను మా పొలంలో మేము రెండు బోర్లు వేసాము. ఒక బోర్లో ఒకటిన్నర ఇంచు నీళ్ళు వస్తాయి, ఇంకొక బోర్లో ఒక ఇంచు నీళ్ళు వస్తాయి. అందులో ఒక సింగిల్ ఫేస్ మోటారు, ఇందులో మామూలుగా సబ్బాస్ మోటరు, అలాగే ఒక పెద్ద తొట్టి కట్టి అందులో నీళ్లు ముందే నీళ్ళు తక్కువ, చాలా ఖర్చుతో కూడుకున్న పనే చేసి తోట అయితే పెట్టాము. కాకపోతే మనకు ప్రకృతి కూడా సహకరించాలండి నిజానికి. కానీ లాస్ట్ ఇయర్ వర్షాలే రాకపోవడం వల్ల, బోర్లలో కంప్లీట్గా నీళ్లు రాకపోవడం వల్ల పంట అనేది కంప్లీట్గా ఎండిపోయింది. దాంతో అప్సెట్ అయి నేను అసలు వీడియోసే తీయలేదండి. నిజానికి ఒక నేను కూడా టౌన్లో ఉంటాం మేము యాక్చువల్గా, కానీ నేను ఒక రైతు బిడ్డను కాబట్టి అగ్రికల్చర్ మీద నాకు ప్రేమతో నేను స్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఒక బిజినెస్ చేస్తూ ఒక నేను ఒక బిజినెస్ ఉమెన్ అండి. కానీ మనము ఒక బిజినెస్లో ఎవరైనా కానీ ఒక జాబ్ చేసే అతనికి కరెక్ట్గా నెలకు జీతం వస్తుందని తెలిస్తేనే జాబ్ చేస్తాడు. ఒక బిజినెస్ మ్యాన్ కూడా నెలకు కనీసం ఎన్ని వేలు మిగులుతుందో అంచనా వేసుకుంటాడు. ఒక నెల సరిగా రాకపోతే నెక్స్ట్ నెల తన బిజినెస్ను మార్చేసుకుంటాడు. ఎందుకంటే ఈ బిజినెస్లో నాకు గిట్టదు, నేను వేరే బిజినెస్ చేసుకుందాం అనేసి పక్కదారికి వెళ్ళిపోతారు. అలాగే ఒక చదువుకునే వాళ్ళు ఇప్పుడు ఈ కోర్స్ బాగా చేస్తేనే డబ్బులు బాగా సంపాదించుకుంటాము అంటే వెంటనే ఆ కోర్స్కి వెళ్ళిపోతారు. ఇంకో కోర్స్ డ్రాప్ అయిపోయి అయినా ఆ కోర్స్ నేర్చుకుంటారు. కానీ ఒక రైతు అనే అతను ప్రకృతిని నమ్ముకొని లాభం వస్తుందో నష్టం వస్తుందో తెలియకుండా పంటలు పెడతారు.
నేను పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. మా నాన్న, మా తాత, మా వారు అందరూ కూడా పంటలు పెడుతూనే ఉన్నారు. వాళ్ళకు తెలుసు పెద్దగా లాభం ఉండదని తెలుసు, పంట పండుతుందో చేతికొస్తుందో లేదో తెలీదు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా పంట పెట్టకుండా మానేయలేదండి. అదే రైతుల్లో ఉన్నటువంటి గొప్పతనం. అగ్రికల్చర్ ఫ్యామిలీలో పుట్టడం అంటే ఒక ఐఏఎస్ ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళకు కూడా అంత విలువ ఉండదు. కానీ సమాజం ఈరోజు ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీకి ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వలేదనేది అయితే నాకు చాలా బాధగా ఉంటుందండి అప్పుడప్పుడు తలుచుకుంటే. ఒక ఒక ఆఫీస్కి వెళ్తే ఒక రైతు వస్తే గంటలు గంటలు వెయిట్ చేయిస్తాడు. ఒక ఎంప్లాయ్ వస్తే తనకు వెంటనే చైర్ వేసి కూర్చోబెడతారు. మీ ఎంప్లాయర్స్ ఉన్నా ఎంత పెద్ద ఎంప్లాయ్ అయినా నేను వాళ్ళని వ్యతిరేకించట్లేదండి. కానీ ఒక రైతు లేకపోతే ఎంత పెద్ద ఎంప్లాయ్ అయినా ఐదు వేలు నోట్లేక పోలేవు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ రైతుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనేది నాకు చాలా బాధ. ఆ విషయాల పట్ల కూడా నేను అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే అనుకోకుండా అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాను. ప్రకృతి మనకు మంచిగా సహకరించినా సహకరించకపోయినా రైతు అనేది పంట పెడతాడు. ఎందుకంటున్నానంటే మనకు ఒక వేరుశనగ వేయాలి, శనక్కాయలు తీసుకొచ్చుకుంటాం, టయానికి వర్షం పడుతుందో లేదో తెలీదు. కానీ మనము నమ్ముకొని వర్షం వస్తుందనే కాన్ఫిడెన్స్తోనే ఇత్తనాలు వేయాలనేసి తీసుకొచ్చుకుంటాం. కానీ ఒక మన అదృష్టం బాగుండి ఇత్తనాలు వేసే టయానికి వర్షం వచ్చిందంటే ప్రపంచం అంతా మన ముందున్నట్టు, మనం కొన్ని కోట్లు సంపాదించినట్టు హ్యాపీగా ఫీల్ అవుతాం వర్షం వస్తే. ఒక రైతు తప్ప ఆ పని ఎవరూ చేయలేరు. ఆ వర్షం వచ్చిందంటే మనం వెంటనే ఇత్తనాలు అనేది వేస్తాం. మొలిచిన రోజు మనకు ఒక బిడ్డ పుట్టినంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగే మన ఇంట్లో ఒక వారసుడు వస్తే ఎలా ఉంటుందో అంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగే తవ్వకం, గడ్డి ఎలా పడుతుందో తెలీదు. వాన వస్తే ఒక రకం, వాన రాకపోతే ఇంకొక రకం. ఒక వేరుశనగ గురించే చెప్తున్నాను ఎగ్జాంపుల్కి. అలాగే వేరుశనగ తొగినాక వర్షం రావాలి, వర్షం వస్తుందో లేదో తెలీదు. ఈరోజు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. వర్షం వచ్చింది, మన టైం బాగుంది అంటే చెట్లు బాగా ఎగబడతాయి, అలాగే ఊడగలు కూడా బాగా దిగుతాయి. కానీ పందులు వస్తాయి, అడవి పందులు వస్తాయి, ఎలుంగుడ్లు వస్తాయి. నైట్ అక్కడ కావిలు ఉండాలి. ఇది ఏ జాబ్ చేసే వాళ్ళైనా ఏ వర్క్ చేసే వాళ్ళైనా ఆ పని చేయలేరు. ఒక రైతు ఈ రోజు కూడా మా ఫ్యామిలీలో ముగ్గురు మెంబర్స్ అడవిలోనే ఉంటున్నారు. పొలాల దగ్గర పడుకొని నైట్ ఎలాంటి విష పురుగులు వస్తాయో తెలియదు, కానీ ధైర్యంగా పంటలో ఏవి పడకుండా పంట దెబ్బ తినకుండా ఉండాలని అక్కడే ఉంటారు. ఇవన్నీ కూడా ఒక రైతు మాత్రమే చేయగలుగుతున్నాడు, ఇంకా ఎవరు చేయలేరు. రైతును ఎప్పుడు కూడా ఎవరు తక్కువ చూపు చూడకూడదు. అలాగే అంతా అయిపోయి పంట చేతికొచ్చింది అంటే, కాయలు బాగా కాసాయి అంటే, కాసిన తర్వాత చెట్లు పెరికి కాయలు ఇడిపించిన తర్వాత రేటు ఉంటుందో లేదో తెలియదు. రేటున్నా అవి పెరిగిన తర్వాత వర్షం వస్తుందేమో జాగ్రత్త పడతారు. అన్నీ చేసి ఆ రోజు మనకు గడ్డి ఎక్కువ పడడం వల్ల, పెట్టుబడి ఎక్కువ అవ్వడం వల్ల, కూలీలు ఎక్కువ అవ్వడం వల్ల అసలే వచ్చినా కూడా నేను ఇంత కష్టపడినానే, ఇన్ని నెలలు కష్టపడినానే, నాకు ఆదాయం రాలేదు, ఏమి మిగలలేదా, కనీసం పదివేలన్నా మిగలలేదా అనుకోడండి. అమ్మయ్య అసలన్నా వచ్చిందని సంతోషపడే వాళ్ళని నేను ఎన్నోసార్లు చూసిన. దీనికి మా నాన్నే ఎగ్జాంపుల్. మా ఏం నష్టం లేదు మనకు, ఈసారి అసలు వచ్చిందని చెప్తుంటాడు. నిజంగా అప్పుడు నాకు ఒక తెలియని బాధ, ఒక డబల్ ఎనర్జీ కూడా వస్తుందండి. ఇలా ఎంతమంది ఆలోచిస్తారు? అంత కల్ముషం లేకుండా ఏ బిజినెస్ మ్యాన్ కానీ ఏ ఎంప్లాయీ కూడా ఆలోచించలేడు. కానీ ఒక రైతు మాత్రమే ఆలోచిస్తాడు, ఈసారైనా అసలు వచ్చింది చాలా హ్యాపీ అని. మళ్ళీ ఈసారి అసలు వచ్చింది కదా, నెక్స్ట్ టైం పంట పెట్టడం అవసరమా అని ఎప్పుడు అనుకోరండి. నెక్స్ట్ టైం మళ్ళీ డబ్బులు లేకపోయినా పెట్టుబడికి ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలని ముందే ప్లానింగ్, త్రీ మంత్స్ ముందు నుంచి ఆ ప్లానింగ్ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుందో లేదో తెలీదు, కానీ ప్లానింగ్ అనేది ఉంటుంది. ఎక్కడి నుంచి పెట్టుబడికి డబ్బులు తీసుకురావాలి, కాయలు ఎక్కడ తీసుకురావాలి, దుక్కి ముందే చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఎలాంటి లాభాలు ఆశించకుండా కష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రైతు. కాబట్టి ఈ రైతుల గురించి ఇక ముందు నేను ప్రతి వీడియోలోనూ మీ ముందుకు వస్తూ అవేర్నెస్ చేస్తూ రావాలి అని అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా నాకు సపోర్టివ్గా ఉండాలని ఆశిస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే AR Raithu channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.